Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ని విజిట్ చేసి ఈ వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకోండి. ఈ వీడియో మొత్తం చూడండి, లైక్ చేయండి. లైక్ చేసినట్లయితే చాలామందికి మన వీడియో షేర్ అవుతుందన్నమాట. ఎంతోమందికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీరు తమ్నైల్ చూసినట్లు కొత్త NFO మరి కోటక్ నుంచి, కోటక్ మ్యూచువల్ ఫండ్ నుంచి కొత్త NFO అనేది మనకు ఆల్రెడీ ప్రారంభమైంది. అది అప్లై చేసుకోవడానికి అంటే ఇరవై ఐదో తారీఖు ఈ నెలలోనే, ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై నాలుగు ఈ మంత్లో మనకు అప్లై చేసుకునే డేటు ప్రారంభమైంది. ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు అంటే నెక్స్ట్ మంత్ వరకు మనకు అప్లై చేసుకునే సమయము ఉందన్నమాట. యూనిట్ వాల్యూ టెన్ రూపీస్తో అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ ఈ మధ్యలో ఎవరైనా కానీ ఈ ఎన్ఎఫ్ఓను అప్లై చేసుకున్నట్లయితే ఖచ్చితంగా వాళ్ళకు టెన్ రూపీస్కి అలాట్మెంట్ అవుతుందన్నమాట. సో చాలామంది అడిగారు ఇండెక్స్ ఫండ్ గురించి చెప్పండి, ఇండెక్స్ ఫండ్ గురించి చెప్పండి అని. ఇప్పుడు ఈ NFO వచ్చేసి ఇండెక్స్కి సంబంధించినటువంటి ఫండే అనమాట. సో కాబట్టి మీరు ఈ వీడియో మొత్తం చూసినట్లయితే నేను స్క్రీన్ రికార్డర్ ద్వారా మరి దాన్ని రికార్డ్ చేశాను, అక్కడ వివరిస్తాను అనమాట క్లియర్గా. అలాగే మీరు ఎవరైనా కానీ ఈ ఫండు మీరు అప్లై చేయాలంటే నేను డిస్క్రిప్షన్లో కోటక్ కనెక్ట్ ప్లస్ సంబంధించినటువంటి లింక్ ఒకటి ఇస్తున్నా. అంటే కోటక్ డైరెక్ట్ కోటక్ కోటక్ కనెక్ట్ ప్లస్కి ఆ యొక్క లింక్ ద్వారా మీరు కనెక్ట్ అవుతారు. కనెక్ట్ అయిన తర్వాత మీ యొక్క ప్రొఫైల్ని, మీ యొక్క క్లయింట్ ప్రొఫైల్ని మీరు ఫస్ట్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అనమాట. అంటే మీ కేవైసీ వ్యాలిడిటీ ఉంటే, లేదనుకోండి మీరు అక్కడ మీ ప్రొఫైల్ను బట్టి మీ నెంబర్కి రిలేషన్షిప్ మేనేజరు మీకు ఫోన్ చేసి మీ యొక్క కేవైసీని కూడా వ్యాలిడేషన్ చేయడం జరుగుతుంది. ఆ స్టెప్స్ని మీరు ఫాలో కావాల్సి వస్తుందన్నమాట. లేదంటే మీకు సంబంధించిన మీకు అనుకూలమైనటువంటి ఏదైనా అప్లికేషన్స్లో కానీ, లేదంటే మీ బ్రోకరేజ్ సంస్థలు ఏమైనా మీకు తెలిసిన దాంట్లో కానీ మీరు చేసుకోవచ్చు. లేదంటే మీరు కోటక్ మ్యూచువల్ ఫండ్ ఆఫీసెస్ ఏమైనా దగ్గరలో ఉంటే వెళ్ళి చేసుకోవచ్చు అనమాట. ఇది మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. అలాగే చాలామంది మనకు కాల్ చేస్తున్నారు, మరి మనం ఇచ్చినటువంటి కొత్త ఎన్ఎఫ్ఓస్ మీద మరి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ ప్లాట్ఫామ్స్లో వెళ్ళి ఇన్వెస్ట్ చేస్తున్నట్లు. Very good. మీరు డైరెక్టా రెగ్యులరా అని చాలామంది అడుగుతున్నారు, కొంతమంది ప్రశ్నలు వేస్తున్నారు. అది మీ వ్యక్తిగతం. మీకు గుర్తుపెట్టుకోండి, మీరు ఫండు ఇన్వెస్ట్ చేసేటప్పుడే ఆప్షన్స్ అనేది మీకు అడుగుతుంది. ఓకే, సో ఆ యొక్క ఆప్షన్స్ని మీరు సెలెక్ట్ చేసుకొని ఆ విధంగా మీరు వెళ్ళండి. సో డైరెక్ట్ అయితే మీకు ఏమవుతుందంటే ఇక్కడ డిస్ట్రిబ్యూటర్ అనే సపోర్ట్ అనేది ఉండదు. అదే రెగ్యులర్ అయితే డిస్ట్రిబ్యూటర్ అనే సపోర్ట్ ఉంటుంది. మీకు సేల్స్ సంబంధించినటువంటి ఏదైనా కానీ స్విచ్ కావాలన్నా లేదంటే విత్డ్రాల్ కావాలన్నా కానీ మీకు తన సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటర్ని కాంటాక్ట్ చేసినట్టయితే మీరు మీకు సర్వీసెస్ అనేది ఈజీగా ఉంటుంది. డైరెక్ట్ అయితే మీరు ఆఫీసెస్కి వెళ్ళి లేదంటే క్యాంప్స్ కానీ లేదంటే కెఫిన్ టెక్నాలజీస్ కానీ మీరు వెళ్ళి అక్కడ సర్వీస్ని పొందుకోగలరు అనమాట. సో ఇది కాబట్టి మీరు ఏదైనా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి, మనకేమీ సమస్య లేదు. మీరు ఒకవేళ మనం ఇచ్చిన లింకు ద్వారా చేసుకుంటే మన ద్వారా మీరు ఆ యొక్క ఫండ్ను బుక్ చేసుకున్న వాళ్ళు అవుతారనమాట. సో లేట్ చేయకుండా ముందున్నటువంటి ఇన్ఫర్మేషన్ని మనము చూద్దాం. సో ఈ ఫండ్ పేరు వచ్చేసి Kotak Nifty mid cap fifty index fund అనమాట. ఈ ఫండ్ మనకు ఇరవై ఐదో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు అంటే ఈ నెల మనకు అప్లై చేసుకోవడానికి ప్రారంభమైంది. నెక్స్ట్ మంత్ అంటే ఎనిమిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు అప్లై చేసుకోవచ్చు. సో ఈ లోపు మీరు అప్లై చేసుకుంటే యూనిట్ వాల్యూ టెన్ రూపీస్ అనమాట. సో మినిమం ఇన్వెస్ట్మెంట్ సిప్ అయితే హండ్రెడ్ రూపీస్. సో లంసమ్ అయితే మీరు మినిమం ఫైవ్ థౌజండ్స్ అట్లా చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది అడిగారు కదా ఇండెక్స్ ఫండ్ ఇండెక్స్ ఫండ్ అని. సో ఇది ఇండెక్స్ ఫండ్ అనమాట. సో ఏంటి ఇండెక్స్ ఫండ్ అంటే మిడ్ క్యాప్కి సంబంధించినటువంటి మరి ఏమైతే స్టాక్స్ ఉంటాయో దాంట్లో దాదాపు వాల్యుబుల్ అంటే మోస్ట్ బాగా రిటర్న్స్ ఇచ్చే పదహైదు స్టాక్స్ని సెలెక్ట్ చేసుకొని వాటి మీద ఇన్వెస్ట్మెంట్ చేయడం జరుగుతుంది. అయితే ప్రతి ఆరు నెలలకు ఒకసారి స్టాక్స్ యొక్క పర్ఫార్మెన్స్ని బట్టి మార్పు చేర్పులు చేస్తారని చెప్తున్నారు. సో ఇది బాగా పర్ఫామ్ చేసే యొక్క ఫండ్స్ మీదే పెడతారనే వాళ్ళు ఇక్కడ డీటెయిల్స్ మనకు చెప్తున్నారు. ఇది ఒక thematic fund, open ended fund. Open ended fund అంటే ఆల్రెడీ నేను చెప్పాను చాలాసార్లు, మీరు ఎప్పుడైనా ఎంటర్ కావచ్చు, ఎప్పుడైనా ఎగ్జిట్ కావచ్చు అనమాట. సో అది వన్ ఇయర్ లోపు అయితే మనకు ఎగ్జిట్ లోడ్ ఖచ్చితంగా పడుతుంది, అది వన్ పర్సెంట్ వరకు ఉంటుంది. వన్ ఇయర్ తర్వాత అయితే మీకు ఎగ్జిట్ లోడ్ కూడా ఉండదు, ఇది అనమాట. సో రిస్క్ మీటర్ వచ్చేసి వెరీ హై అనమాట. So risk meter very high, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. డాక్యుమెంట్స్ అంతా క్లియర్గా చదివిన తర్వాతే మీరు ఇన్వెస్ట్ చేయండి. అలాగే what is Kotak Nifty mid cap fifty index fund అనేసి మనకి ఇక్కడ కొన్ని డీటెయిల్స్ ఇచ్చారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ మీరు ఒకసారి బాగా చదువుకోండి నిదానంగా. సో అది ఏంటి యాక్చువల్గా అని నేను స్క్రీన్ రికార్డర్లో మీకు పెట్టడం జరిగింది.
మీరు ఏమంటే ఒకటి డాక్యుమెంట్స్ అన్నీ క్లారిటీగా చదువుకున్న తర్వాత మీరు ఇన్వెస్ట్మెంట్ చేయండి. లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుంది, అదొకటి గుర్తుపెట్టుకోండి. ఎవరు కూడా మూడు నెలలకు, ఆరు నెలలకు, వన్ ఇయర్కి ఇట్లా అట్లా ఆలోచించద్దండి. కొంచెము ఒక ఫైవ్ ఇయర్స్, టెన్ ఇయర్స్ అట్లా హోల్డ్ చేయండి. సో అప్పుడే మంచి రిటర్న్స్ అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. ఎందుకంటే మనం యూనిట్ వాల్యూ టెన్ రూపీస్తో తీసుకుని కొత్త NFO కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి మనం భవిష్యత్తులో ఏదైనా రిటర్న్స్ వస్తుందని కదా మనము ఇన్వెస్ట్ చేస్తాము. చాలామంది మూడు నెలలకు, ఆరు నెలలకు తొందరగా తీసేస్తాం అట్లా చెప్తుంటారు. అట్లా చేయొద్దండి. Mutual funds ఎప్పుడు కూడా లాంగ్ టైం మంచి రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనమాట. సో మినిమం ఎక్స్ ఎక్స్పెక్టేషన్ అయితే ట్వెల్వ్ పర్సెంట్ అయితే చాలామంది అడుగుతారు, ఎంత ఇస్తుందని నన్ను అడిగారు, సార్ ఎంత ఇస్తారు సార్, ఎంత ఇస్తారు సార్ అని అడుగుతున్నారు. దయచేసి ఎంత ఇస్తుందని ఎవరు చెప్పలేరు, గుర్తుపెట్టుకోండి. అయితే మినిమం రిటర్న్స్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఓ టెన్ ట్వెల్వ్ పర్సెంట్ పైనే మనకి వస్తుంది అని ఒక అవగాహన అయితే ఉంటుంది. కానీ కొత్త NFO గురించి మనకి ఎంత రిటర్న్స్ వస్తుందని ఎవరూ చెప్పలేరు. ఓకే, ఎందుకంటే పూర్తిగా ఇది స్టాక్ మార్కెట్ మీద ఉంటుంది కాబట్టి. అందుకే రిస్క్ మీటర్ కూడా మనకు సెబీ అనేది ముందుగానే మనకు ఇక్కడ సబ్మిట్ చేయడం జరుగుతుందన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకొని మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయండి. సో ఈ వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.